సిటీ న్యూస్కి స్వాగతం.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ
జై. జై.
ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల కాడి నుంచి వేసవి కాలంలో ఆర్యవైశ్య మిత్రబృందం కార్యాలయం వద్ద అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వేసవి కాలంలో, గత వేసవి కాలంలో, ఈ వేసవి కాలంలో ప్రజల దాహార్తి తీర్చేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో 50,000 మందికి చేపట్టడం జరిగింది. కానీ ఈ రోజు ఈ సంవత్సర కాలంలో, ఈ 2 నెలల కాలంలో 60 రోజులు ఈరోజు కార్యక్రమం చేపట్టి ఈ రోజుకు అవుతా ఉంది. సుమారు 85 మంది దాతల సహాయ సహకారాలతోటి 27 క్వింటాల పెరుగు, 6,000 లీటర్ల మంచినీళ్లు, అన్నదానం మరియు అరటి పండ్లు, ఉప్మా, స్వీట్స్, ఇతరత వితరణ మొత్తం కలిపి సుమారు నగరంలో ఉండబడే 1,00,000 మందికి ఈరోజు వితరణ చేపట్టడం జరిగిందని చెప్పని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుస్తాం. ఎందుకని చెప్పంటే నగరంలో ఉండబడే ప్రజలు మొత్తం కూడా ఈ ప్రాంతంలో కార్మికులు, అనేక రంగాల్లో పనిచేసే కార్మికులు, వ్యాపారులు, రిక్షా పుల్లర్స్, బాటసారులు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ వ్యాపార కేంద్రం కనుక చాలా మంది రావడం, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇది చేయడం ఈరోజు మాకు ఒక మాటలో చెప్పాలంటే అమ్మవారి ఆశీస్సులతోటి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. సుమారు ఈ నగరంలో ఉండబడే దాతలు మొత్తం కూడా వాళ్ళ బర్త్డే సందర్భంగా కావచ్చు, వాళ్ళ జ్ఞాపకార్థం కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, వాళ్లకు ఈ సేవా దృక్పథంతో ఉండి మేము కూడా ముందుకొచ్చి పెడతామని చెప్పని మహిళా కిట్టు పార్టీలు కూడా ఈరోజు చాలా పెద్ద ఎత్తున మహిళా సంఘాల సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏదేమైనా ఆర్యవైశ్య మిత్రబృందం ఏర్పడ్డ కాడి నుంచి ఈ రోజు అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టడం కూడా ఈ రోజు వరంగల్ నగరంలో చాలా మంది కూడా అనుకునేది ఏంటంటే ఆర్యవైశ్య మిత్రబృందం అంటేనే సేవా కార్యక్రమాలు, దాంతోపాటు ప్రజల సహాయ సహకారాలకు అందుబాటులో ఉండే సంఘంగా ఉందని చెప్పని కూడా ఈరోజు గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఏదేమైనా ఈ 2 నెలల కాలంలో పూర్తిగా సహాయ సహకారాలు అందించిన దాతలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈ 60 రోజుల పాటు సుమారు 20 మంది ఆర్యవైశ్య మిత్రబృందం నాయకత్వం మొత్తం కూడా అహర్నిశలు కష్టపడి పనిచేసిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు రాబో కాలంలో కూడా ఆర్యవైశ్య మిత్రబృందం ఈ కార్యక్రమాలే కాకుండా అనేక కంప్యూటర్ శిక్షణ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఆరోగ్య సంబంధించిన సమస్యలే కావచ్చు, పిల్లల విద్యార్థులకు పుస్తకాలకు సంబంధించిన సహకారం కావచ్చు, ఎలాంటి సహాయ సహకారాలు కూడా ఆర్యవైశ్య మిత్రబృందం ద్వారా మాకు తోచిన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆర్యవైశ్య మిత్రబృందానికి అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాం.